చేసుకుంటూ వస్తున్నాము. ఆ రీతిలో పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల క్రితం నాగేశ్వరరావు గారిని మాట్లాడి వారితో మాట్లాడి వారి పేరు మీద అవార్డు స్థాపించడం జరిగింది. మనం నేను సన్మానించుకోవడం కాదమ్మా, నా పేరు మీద మనం అవార్డు స్థాపిద్దాము, అలా ఇద్దామని ఒక మీటింగ్గా వైద్యరంగానికి ఇస్తున్నప్పుడు ఫస్ట్ మేము తొంభై ఏడులో అప్పుడే చంద్రబాబు నాయుడు గారు పైళ్ళు చూస్తారు, ఇంకా ఆయనకి టైం కూడా లేదు, అప్పుడే సీఎం అయ్యారు. వారిని మీరు రావాలని నేను వెళ్ళి పట్టుబట్టే నీ పట్టుదల చూసి వస్తున్నానమ్మా, నాకు తొంభై ఏడు త్యాగరాయ గానంలో కుంభవర్షం కురుస్తుంది. అప్పుడు వారు రావడం, అప్పటి నుంచి కూడా సంస్థ ఎంతో పైకెడుతూ వచ్చింది మాది. వారు మళ్ళీ తర్వాత కూడా రెండు రెండు పర్యాయాలు రావడం, నాగేశ్వరరావు బర్త్డేకి పాల్గొనడం జరిగింది. మరి ఈ ఈ సంవత్సరం కూడా మీరు రావాలని వారు నిజంగా ఇవాళ చాలా చంద్రబాబు నాయుడు గారు రాని పరిస్థితిలో ఉన్నారు. అక్కడ పెద్ద మీటింగ్ మధ్యాహ్నం నుంచి కూడా రెండు గంటలకే ఊరు నుంచి వచ్చారు. అయినా కూడా సౌహృదయతో మేము అందరూ ఎదురు చూస్తామని ఒక ఉద్దేశంలో ఒంట్లో బాగోపోయిన వారు వచ్చినందుకు వారికి సర్వదా కృతజ్ఞత అయింది. ఎప్పుడు వారి వెంట ఉండి మేము కూడా వారికి చేదోడు వాదోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి పోతే ఇవాళ సభాధ్యక్షత వహించినటువంటి రమణాచార్య గారు అంటే చాలా గురుతుల్యులు, వారంటే చాలా అభిమానం నాకు. డ్రామాలు, సాహిత్య కార్యక్రమాల మీద వారికి చాలా మక్కువ, అందులో ఎక్కువ సినిమా ఫంక్షన్ వారు నేనే పిలవను. కానీ సార్ నాగేశ్వర పుట్టినరోజు మీరు రావాలి అనగానే నేను వస్తానమ్మా, నాకు రావాలంది, తప్పకుండా పెద్దవారు వారు వారి బర్త్డే సెలబ్రేషన్ నేను వస్తానని చెప్పారు. అలాగే వారి మాట దక్కించుకున్న చక్కగా వచ్చినందుకు, వారి సభాధ్యక్షత వహించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను రమణాచార్య గారు. అలాగే మరి నారాయణ రెడ్డి గారు ఎప్పుడు మేము సంస్థ పెట్టినప్పటి నుంచి చిన్న కార్యక్రమం నుండి పెద్ద కార్యక్రమం నుండి అన్నిటికీ కూడా వారు రావడం జరుగుతోంది. ఆశీర్వదించిన ఎంతో సంస్థని అక్కినేని నాగేశ్వరరావు గారు వారు ఇద్దరు కూడా మిత్రులు, వారు ఉంటేనే సభకు వెలుగు. అలాగే సినారే గారు వచ్చినందుకు సంతోషపడుతూ, మరి ఇకపోతే రమణమూర్తి గారు మా అన్నగారు, కల్చరల్ అన్నగారు, ఇవాళ అన్నాను మీరు ఏమంటే మీరు కల్చరల్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ పేరు కూడా నేను వేయలేదు, మీరు రావాల్సిందే అనగానే బాబు గారు చిన్నప్పటి నుంచి వారికి పరిచయం, బాబు గారు వస్తున్నారు సంతోషంతో వారు కూడా ఇవాళ వచ్చి వారిని పూలమాలతో చక్కగా సత్కరించడం మా కల్చరల్ వాళ్ళందరం కూడా మేము సంతోషపడ్డాము. అలాగే మరి ఇకపోతే మాకు సహోదర సహకారం అందిస్తున్నటువంటి వ్యక్తులు రమాదేవి గారు వైజాగ్ నుంచి ఎప్పుడు కూడా మా వెల్విషర్స్ వైజాగ్లో సౌందర్య లారీని బట్టి ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తారు. ఆవిడ కూడా వచ్చినందుకు సంతోషపడుతూ, మెయిన్గా మాకు పద్దెనిమిది ఏళ్ల నుంచి కూడా మేమున్నాము మీ వెనకాలని మాకు మొదటి నుంచి ఫస్ట్ ప్రోగ్రాం నుంచి కూడా మీరేమి కష్టపడక్కర్లేదు, అన్నీ అరేంజ్మెంట్ చేస్తామని తిరుమల చంద్రశేఖర్ గారు, మహంకాళి రాజేశ్వరరావు కూర్చుని చక్కగా స్టెప్ తీసి అప్పటి నుంచి బంగారు పథకాలు ఇచ్చి ఇప్పటిదాకా కూడా స్వర్ణ కంకణాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే బండారు సుబ్బారావు గారు చిన్నప్పటి నుంచి పైకి ఎదిగి కష్టపడైనా ఈ రోజుని నాగేశ్వరరావు గారి కార్యక్రమాన్ని సహకారాన్ని అందిస్తూ ఎన్నో సంస్థలకు వారు చేదోడు వాదోడుగా ఉన్నారు. బండారు సుబ్బారావు గారు ఇవాళ ఈ కార్యక్రమాలు రావడం కూడా మేము సంతోషపడుతూ, సోమ విజయప్రకాష్ గారి నట్లు వారు కూడా మాకు ఎప్పుడు వస్తూ ఉంటారు, ఇవాళ వారు కూడా వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము. అలాగే railway G M ex G M Ramakrishna గారు, బాబు గారన్నా నాగేశ్వరరావు అన్నా అందరిలో కూడా ఆయన ఒక్కళ్ళుగా ఉంటూ మా సంస్థలో కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ వారు వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే వాళ్ళు కెఎస్ రాజు గారు ఎంత చక్కగా మాట్లాడారంటే పది నిమిషాలు మాతోటి ఎంత బాగా వారు మాట్లాడారు. నాగేశ్వరరావు గారి సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఆణిముత్యాలు లాంటి వాళ్ళని సెలక్షన్ చేస్తారు. కేఎస్ఎన్ రాజు గారు, చక్రవర్తి గారు నాకు వద్దే, నేను చిన్నవాడిని, మీ వర్క్ చూసి ఇస్తున్నారండి, మా వయసు చూసి కాదని వారిని ఎంతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. కేర్ హాస్పిటల్లో చక్రవర్తి గారు కూడా అవార్డు తీసుకోవడం చాలా సంతోషం మాకు. అలాగే పద్మ పద్మ బాబు గారు బాగా తెలుసు, వారి ఫాదరు నర్సయ్య గారు, బాబు చంద్రబాబు గారు వాళ్ళ మన ఎన్టీఆర్ దగ్గర ఉండేవారు. పద్మకు కూడా అవార్డు ఇస్తున్నందుకు చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, చాలా సంతోషపడిపోయింది. నాగేశ్వరరావు అవార్డు తీసుకుంటున్నాను, అమ్మో నాకు ఇంత అవార్డు అని చాలా హ్యాపీ ఫీల్ అయింది ఆమె పద్మ. చక్కటి డాక్టర్, నాకు చాలా నచ్చుతున్న నచ్చిన డాక్టర్, లేడీగా తను ఎంతో కార్యక్రమం సమాజం పరంగా కూడా ఎన్నో నిర్వహిస్తుంది కిమ్స్ హాస్పిటల్లో. అలాగే మరి ఇవాళ మేము మెయిన్గా ఫిలిం ఫీల్డ్ నుంచి నాగేశ్వరరావు ఎవరికి ఇద్దాం చాలా తర్జన భర్జనలు అవుతుంటే మన ప్రకాష్ రాజ్ గారు ఇవాళ ఆయనకి వర్తున్న మనిషి, జాతీయ అవార్డు వచ్చింది అని మేము ప్రకాష్ రాజ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మీరందరికీ తెలుసు, బొమ్మరిల్లు సినిమాలో మనందరినీ ఎంత కదిలించి వేశారు, అనేక చిత్రాల్లో ఆయన మంచి పాత్రలు వేశారు. వారు చా వారు నిజంగా పొద్దుట ఎప్పుడూ ఫోన్లో దొరకరు, అంత బిజీ, వారు డైరెక్ట్ చేస్తున్నారు పిక్చరు. అందుకు నేను వచ్చేస్తాను, మీరేమీ టెన్షన్ పెట్టుకోకండి, కరెక్ట్ టైంకి నేను ఉంటాను ఎక్కడున్నా కూడా. ఎందుకంటే ఒకరోజు మద్రాస్, ఒకరోజు బాంబే అలా తిరుగుతున్నారు. ఇవాళ ఇక్కడికి వచ్చేసినందుకు చాలా సంతోషపడుతున్నాం ప్రకాష్ రాజ్ గారు. మా మహిళలందరూ కూడా మీ యాక్టింగ్ అందరికీ నచ్చుతుంది, చాలా హ్యాపీ. ఇకపోతే ముఖ్యంగా నేను చెప్పుకోదగ్గ మనుషులు ఇద్దరున్నారు. నన్నపనేని రాజకుమారి గారు మా సంస్థకి మొదటి నుంచి కూడా అండదండలుగా ఉంటూ, గౌరవాధ్యక్షురాలుగా ఉంటూ, నేనున్నాను మహిళని, నువ్వేం బాధపడకు రాజలక్ష్మి, ఏదైనా తను వెంట తీసుకెళ్ళి నాకు అన్నీ నాకు వెనకాల నుండి నిర్వహిస్తూ ఉంటారు నన్నపనేని రాజకుమారి గారు. గత ఇరవై ఏళ్ళ నుంచి సంస్థలు అంటిపెట్టుకుని ఏ సంస్థలో కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఒక రాగసప్తస్వరంలో ఉండడం గర్వకారణంగా అనుకుంటున్నాను. మా పద్మనాభ బొప్ప తను కూడా ఈ నాగేశ్వరరావు కార్యక్రమాల్లో చేయూతనిస్తూ తను కూడా చేస్తూ, తను కూడా బిజినెస్లో చక్కగా నేటి మహిళగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది. కార్యక్రమాల్లో తను కూడా పాల్గొంది. ఇలా అనేక మంది మరి మా కార్యక్రమం ఇస్తాను. ముఖ్యంగా వాళ్ళ దొరగారు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. దొరగారు పైకి రాలా కిందకి వచ్చినారు, ఎందుకో తెలియదు. వారిని కూడా వేదిక మీద రమ్మన్నాం. నేను డ్యాన్స్ తిలకించడానికి పద్మ అవార్డు తీసుకుంటే చూడడానికి వచ్చానన్నారు. చాలా సంతోషం దొరగారు, మీరు పైకి రావాలి. మా రాజకుమారి గారు మిమ్మల్ని ఆహ్వానిస్తారు, మీరు పైకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.